సరే పిల్లలు, ఇక్కడ చూడండి. ఈ చిత్రంలో పిల్లలందరూ మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉంటే ఈ అమ్మాయి, ఏం పేరు ఈ అమ్మాయి పేరు చూడండి, సృజన కదా.
అవును సార్.
సృజన అన్నం పారేస్తూ ఉంటే వాళ్ళ టీచర్ ఏం చెప్పింది? ఏయ్ సృజన, ఒక రైతు ఎంత కష్టపడి పండిస్తే మన కంచంలోకి భోజనం వస్తుందో నీకు తెలుసా అని అడిగింది. మరి మీకు తెలుసా రైతులు ఎంత కష్టపడి పనిచేస్తే మన కంచంలోకి భోజనం వస్తుందో?
అవును సార్.
ఎంత కష్టపడతారు?
అవును సార్.
ఎంత కష్టపడతారు
బువ్వ కోసం.
బువ్వ కోసం కదా.
అవును సార్.
మీ పాఠశాలలో పెట్టే మధ్యాహ్న భోజనం నీవు తింటావా? తింటారా మీరు?
తింటాం సార్.
ఎస్. మధ్యాహ్న భోజన సమయంలో మీ స్నేహితులు ఆహారాన్ని వృధా చేస్తున్నారా?
అవును సార్.
ఎవరన్నా చేస్తారా అట్లా?
చేస్తారు సార్.
చేస్తే మీరేం చెప్తారు? పారేయమని చెప్తారా, పారేయకూడదని చెప్తారా?
పారేయకూడదు.
పారేయకూడదని చెప్తారు. సరే, ఈ పాఠంలో ఏముందో చూద్దాం.
మేము బాగా చేస్తాం కదా సార్.
ఆహారం ఎంతో ముఖ్యమైనది. చాలామంది ఆహారం లేక ఆకలితో అలమటిస్తున్నారు. ఆహారాన్ని పండించడానికి, సరఫరా చేయడానికి చాలా కృషి అవసరం. మనం తినే అన్నం వరి నుండి లభిస్తుంది. వరిని ఎలా పండిస్తారో తెలుసా? వరి సాగులో వివిధ రకాల దశలు ఉన్నాయి. ఏంటా దశలు? అవి దుక్కి దున్నడం, కలుపు తీయడం, నీరు పెట్టడం, నాట్లు వేయడం, ఎరువులు వేయడం, పంట రక్షణ, ధాన్యం నిల్వ చేయడం, ఇన్ని రకాల పద్ధతులు ఉంటాయి. అర్థమైందా?
అర్థమైంది సార్.
మనం తెలుసుకుందాం. ఏం తెలుసుకుందాం? పొలం నుంచి కంచం వరకు. కంచం అంటే పళ్ళెం. మన పళ్ళెంలో అన్నం రావడానికి పొలంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఆహారం పొలం నుంచి కంచంలోకి రావడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడో కదా. వరి సాగులో వివిధ దశలను చూద్దాం. ఇక్కడ చూడండి, ఇదిగో ఇవేంటి?
బియ్యం. బియ్యం.
బియ్యం.
బియ్యం.
బియ్యంకు ముందు వరి ధాన్యం.
వరి.
మీరు వడ్లు చూసారా? వరి ధాన్యాన్ని వడ్లు అంటారు కదా.
బియ్యం సార్.
బియ్యానికి ముందు వడ్లు.
అవును సార్.
వడ్లను మరబట్టిస్తే బియ్యం వస్తాయి. సరే, ఇక్కడ ఒక్కొక్క దశ చూడండి. ఇదిగో ఈ బొమ్మలో ఏం చేస్తున్నారు చెప్పండి? బొమ్మలో ఏం చేస్తున్నారు?
ఆవుల్ని
అవి ఆవులు కాదు, ఎద్దులు.
ఎద్దుల్ని
ఎద్దుల్ని అరకగట్టి పొలం దున్నుతున్నారు కదా.
అవును సార్.
అంటే మనం పంటలు పండించడానికి ముందు నేలని చదును చేయాలి కదా, దున్నాలి.
అవును సార్.
మనం కూడా ఇంట్లో మొక్కలు నాటుకోవడానికి తవ్వి నేలని చూస్తాం కదా.
అవును సార్.
ఇదిగో ఇది చూడు తేజు, ఇక్కడ చూడు, ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఏంటి? వాటర్.
ట్రాక్టర్తో దున్నుతున్నారు పొలాన్ని కదా.
అవును సార్.
ఇక్కడేమో ఎద్దులను కట్టి దున్నుతున్నారు. ఇదిగో చూడు, ఇక్కడ రాసింది చూడు, పొలాన్ని దుక్కి దున్నడం. మొదటగా రైతులు పొలాన్ని వ్యవసాయానికి సిద్ధం చేస్తారు. ఎడ్లతో కానీ ట్రాక్టర్తో కానీ పొలాన్ని దున్నుతారు. అర్థమైందా?
అవును సార్.
తర్వాత దున్నిన తర్వాత ఏం చేస్తున్నారు చూడండి, చదును చేయడం. ఏం చేస్తున్నారు?
చదువులు చేయడం.
చదును చేయడం.
చదువులు చేయటం.
ఇక్కడ ఎద్దులతోటి బురద నారుమడిలో చదును చేస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ నాట్లు వేయడం, నాట్లు వేస్తున్నారు కదా.
నాట్లు
చూడండి ఇక్కడ రాసింది చదువుదాం. దున్నిన పొలాన్ని నీటితో నింపి నాట్లు వేయడానికి చదును మట్టి పెళ్ళలు లేకుండా చేస్తారు కదా, చదరంగా.